హాయ్ అండి, welcome to Nutricare channel. ఈరోజు మనము రక్తహీనత గురించి తెలుసుకుందాము. రక్తహీనత ముఖ్యంగా స్త్రీలలో వస్తుందండి, ఇంకా ఈ చిన్నపిల్లల్లో కూడా కనపడుతుంది. సో ఈ రోజుల్లో ముఖ్యంగా చాలా ఎక్కువగా కనపడుతుందండి ఈ Anemia అనేది. ఈ Anemia పోవాలి అంటే ముఖ్యంగా గర్భధారణ సమయంలోనే, ప్రెగ్నెన్సీ టైంలోనే సరైన జాగ్రత్తలు తీసుకోవాలండి. మరి ముఖ్యంగా లేడీస్ డైటింగ్ అని అదని ఇదని రకరకాలు చేస్తూ ఉంటారు. దానివల్ల మ్యారేజ్ అయ్యాక, ఈ ప్రెగ్నెన్సీ వచ్చాక ముఖ్యంగా రక్తహీనత కంపల్సరీగా వాళ్ళల్లో ఉంటుంది. సో ఈ రక్తహీనత రాకుండా ఉండాలి అంటే మనము ఐరన్ ఎక్కువగా ఉండేవి, బీ ట్వెల్వ్ ఎక్కువగా ఉండేవి, తర్వాత ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలండి. సో ఈ మూడు డెఫిషియన్సీ వల్ల మనకి ఈ రక్తహీనత వచ్చే అవకాశం ఉంది. ఈ రక్తహీనత రాకుండా ఉండాలి అంటే ఐరన్ ఏర్పడాలి అంటే మనకి ప్రోటీన్ కూడా కావాలండి. ప్రోటీను, విటమిన్ సి ఈ మూడు ఉంటేనే మనకి రక్తం సమృద్ధిగా ఉంటుందన్నమాట. అంటే మనకి ఐరన్ అబ్జార్ప్షన్కి విటమిన్ సి అనేది కావాలి. మన ఐరన్ ఏర్పడడానికి ప్రోటీన్ కూడా చాలా అవసరం అన్నమాట. సో మనం ఏ ఆహార పదార్థాల్లో ఐరన్ ఎక్కువగా ఉంది అనేది ఈ మధ్య అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ ఐరన్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు మనం తీసుకునే ఆహారంలో ఏ విధంగా ఇన్కార్పొరేట్ చేయాలి అనేది మనము ఇప్పుడు తెలుసుకుందాము. ముఖ్యంగా మనము ఈ రోజుల్లో చూస్తే రాగి జావ, తైదలంబలు అందరూ తీసుకుంటారండి. రాగుల్లో ఇంచుమించు ఒక హండ్రెడ్ గ్రామ్స్ రాగులు తీసుకుంటే four point four milligrams iron ఉందండి. మరి ఈ రాగులు ఏ విధంగా తీసుకుంటారు అంటే ఇందాక చెప్పినట్టు తైదలంబలి. ఈ తైదలు రాగిపిండి ఉడకపెట్టేసి దాంట్లో కొంచెం మజ్జిగ, నిమ్మకాయ కలుపుకోవడం వల్ల ఈ మజ్జిగలో ప్రోబయోటిక్స్ ఉంటాయి, తర్వాత విటమిన్ సి వల్ల ఐరన్ అబ్జార్ప్షన్ కూడా ఉంటుంది. సో ఆ విధంగా దాన్ని కన్జ్యూమ్ చేయొచ్చు. ఇంకా రాగి లడ్డు చేసుకోవచ్చండి. రాగులు, తర్వాత బెల్లము, తర్వాత పల్లీలు కలిపి మనం రాగి లడ్డు చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. పిల్లలు బయట ఫుడ్స్కి అలవాటు పడకుండా ఉంటారనమాట. సో కాబట్టి ఈ రాగులు మనము ఈ విధంగా మనం ఆహారంలో తీసుకోవచ్చు. తర్వాత సజ్జలండి. ఈ సజ్జలు మనకి మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్లో ముఖ్యంగా ఈ సజ్జలు, జొన్నలు ఇవన్నీ కూడా బాగా పండిస్తారు. ఈ సజ్జల్లో సుమారుగా మనకి ఎంత ఉంది అంటే six point four milligrams iron ఉందండి హండ్రెడ్ గ్రామ్స్కి. ఈ సజ్జలు మనము కొంచెం పెసరపప్పు వేసి కిచిడీ చేస్తాం చూడండి, ఆ విధంగా రైస్ బదులు సజ్జలు పెసరపప్పు వేసి కిచిడీ చేసుకొని మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్ లాగా చేస్తే పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి. దానివల్ల మనకి ఐరన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా ఉలవలు, ఉలవలు మరి కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎక్కువగా వాడుతూ ఉంటారు. కానీ ఆ మనకి prevention is better than cure అన్నారు. ఆ ప్రాబ్లం వచ్చేదాకా మనం ఆగనవసరం లేదండి. సో ఉలవలులో కూడా ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఉలవల్లో ఇంచుమించు eight point seven six milligrams iron ఉంటుంది హండ్రెడ్ గ్రామ్స్కి. సో ఈ ఉలవలు ఏ విధంగా చేయాలి అంటే ఉలవచారండి. ఉలవచారు అంటే మనకి అమ్మో అది మనము బయట కొనుక్కు రావాలి, ఎట్లా చేయాలో తెలియదు అనుకుంటారు. కానీ దాన్ని మనం చాలా ఈజీగా చేయొచ్చు. ఏ విధంగా అంటే ఉలవలు రోస్ట్ చేసేసి, అంటే నూనె లేకుండా వేయించేసేయాలండి, పొడి చేసి పెట్టుకోవాలి. మనము జనరల్గా రసం చేసుకుంటూ ఉంటాం ఇంట్లో చింతపండు వేసి. ఆ రసం చేసినప్పుడు ఈ ఉలవచారు పొడి కూడా వేశారనుకోండి, చక్కగా మీకు ఉలవచారు రసం వస్తుంది. దానివల్ల మనకి ఐరన్ కూడా ఉంటుంది. అట్లా కాకుండా మనం ఈవినింగ్ స్నాక్ లాగా కూడా ఉలవలు ఉడకపెట్టుకొని తినొచ్చు అనమాట. ఈ విధంగా మనము ఉలవలు తీసుకోవడం వల్ల ఐరన్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. తర్వాత మనకి నువ్వులండి. నువ్వుల్లో ఇంచుమించు fifteen point four milligrams iron ఉంటుందండి హండ్రెడ్ గ్రామ్స్కి. ఈ నువ్వులు జనరల్గా మనము పొడి చేసేసుకొని, అంటే ఎల్లిపాయ మిరపకాయ వేసి పొడి చేసుకొని చక్కగా ఉప్మాలో అన్నంలో అట్లా అన్నిట్లో తినచ్చు. అలా కాదు పిల్లలు కూడా ఇష్టపడాలంటే మనము నాగపంచమికి, నాగుల చవితికి మనము నువ్వులు లడ్డు బెల్లము వేసి లడ్డు చేస్తాం కదండి, నువ్వుల లడ్డు అంటారు. సో అది చేసి పెట్టుకుంటే ఒక వన్ వీక్ మనకి మంచిగా నిలువ ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారండి. సో ఆ విధంగా నువ్వుల లడ్డు చేసుకొని తినడం వల్ల కూడా మనము ఐరన్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. తర్వాత కరివేపాకు అండి. కరివేపాకు ఏం చేస్తాం మనము, ఏదన్నా ఒక పోపులో వేసుకుంటాము, ఆ ఒక్క ఆకు కూడా ఏరి ఏరి తీసేస్తాము. అట్లా కాకుండా ఈ కరివేపాకు మన ఆహారంలో మంచిగా మనము తీసుకోవాలి మన బాడీలో అనుకుంటే ఆ కరివేపాకులో ఎయిట్ పాయింట్ సిక్స్ మిల్లీగ్రామ్స్ ఉంటుందండి ఐరన్ హండ్రెడ్ గ్రామ్స్కి. సో అటువంటి కరివేపాకుని మనము చక్కగా రకరకాల పప్పులు వేసి పొడిలాగా చేసేసుకుని పెట్టుకున్నామనుకోండి, అది అన్నంలో కూడా తినడం వల్ల మనకి ఆ కరివేపాకు మనకి ఆహారంలో జీర్ణమై మనకి ఐరన్ ఇంప్రూవ్ అవుతుందండి. తర్వాత ధనియాలు. ఈ ధనియాలు అనేది మనం కూర పొడిలాగా చేసుకోవచ్చండి. ఇంచుమించు seventeen point six milligrams iron ఉంటుంది ధనియాల్లో హండ్రెడ్ గ్రామ్స్కి. అటువంటి ధనియాల్ని మనము రోస్ట్ చేసేసి చక్కగా పౌడర్ చేసుకొని కూర పొడిలాగా మనం వేసుకునే కూరలన్నిట్లో కూడా వేసుకోవచ్చు. లేదు అంటే ఆ ధనియాలు పొడి ఒక్కటే కరివేపాకు ధనియాలు కలిపి పొడి చేసుకోవచ్చండి. పొడి చేసుకొని పక్కన పెట్టుకొని మనం అన్నంలో కూడా తినచ్చు. ఆ రకంగా మనము ధనియాలు తీసుకోవడం వల్ల మనకి ఐరన్ అబ్జార్ప్షన్ బాగుంటుంది. తర్వాత బెంగాల్ గ్రామ్ అండి, శనగపప్పు. ఈ శనగపప్పు అంటే పుట్నాల పప్పు అంటారు కదా, అది కూడా మనము వాడచ్చు. ఈ పుట్నాల పప్పుని మనం జస్ట్ పొడి చేసేసుకొని కొంచెం ఉప్పు కారం కలిపి పెట్టుకుంటే మనం ఆ అన్నంలో వేసుకుని తింటే అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. శనగల్లో కూడా ఈ ఐరన్ బాగా ఉంటుందండి, ఇంచుమించు నైన్ పాయింట్ ఫైవ్ మిల్లీగ్రామ్స్ ఉంటుంది హండ్రెడ్ గ్రామ్స్కి. సో అటువంటి ఆ విధంగా మనము ఈ శనగపప్పు కూడా వాడుకోవచ్చండి. తర్వాత జీలకర్ర జీలకర్ర జస్ట్ మనము పోపులో ఏదో కొంచెం వేసుకుంటాం, కానీ జీలకర్రలో twenty point five milligrams iron ఉంటుందండి హండ్రెడ్ గ్రామ్స్కి. సో అటువంటి జీలకర్రని కూడా మనము పొడిలాగా చేసి పెట్టుకొని కూర పొడిలాగా వాడుకోవచ్చు. ఆ విధంగా జీలకర్ర తీసుకోవడం వల్ల మనకి ఐరన్ ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ గసగసాలండి. ఈ గసగసాల్లో టెన్ పాయింట్ వన్ మిల్లీగ్రామ్స్ ఉంటుంది హండ్రెడ్ గ్రామ్స్కి. ఈ గసగసాలు ఓన్లీ మసాలా దినుసుల కిందే వాడాలి అనుకుంటారు, కానీ డైలీ కూడా వాడుకోవచ్చు. ఈ గసగసాల వల్ల కూర టేస్ట్ బాగుంటుంది. పొడి చేసేసుకొని దాన్ని మనము వంటల్లో వేయచ్చు అనమాట. ఇంచుమించు ఆ మసాలా దినుసులు అన్నిట్లో కూడా ఐరన్ బాగా ఉంటుందండి. ఈవెన్ ఇంగువలో కూడా చాలా బాగా ఐరన్ ఉంటుంది. ఈవెన్ టర్మరిక్, ఈ పసుపు తీసుకున్నామనుకోండి, ఇంచుమించు దాంట్లో forty six point one milligrams iron ఉందండి హండ్రెడ్ గ్రామ్స్కి. సో అది కూడా కల్తీ లేని పసుపు. మనం చక్కగా పసుపు కొమ్ములు తెచ్చుకొని పట్టించుకొని ఆ పసుపు వాడుకున్నామనుకోండి, మనకి జలుబులు అవన్నీ తగ్గుతాయి. దానివల్ల కూడా మనకి రక్తహీనత కూడా పోతుందండి. అదే మనము బయట కొనుక్కున్నామనుకోండి కల్తీలు ఉంటాయి. కారం కూడా అంతే, ఎండుమిరపకాయలు కానీ ఏదైనా కానీ గోధుమలు కానీ ఏదైనా మనము పట్టించుకుంటే కల్తీ లేకుండా ఆరోగ్యకరంగా ఉంటుందండి. తర్వాత ఫెనుగ్రిక్ సీడ్స్ అండి, మెంతులు. ఈ మెంతుల్లో కూడా ఇంచుమించు eight point four seven milligrams iron ఉంటుంది. ఈ మెంతులు ఎక్కువగా తీసుకోవడం అంటే పొడి చేసేసుకొని రోస్ట్ చేసుకొని పొడి చేసేసుకొని మనం అది కూడా కూర పొడిలాగా వేసుకోవచ్చు. ఇంకా ఈ మెంతులు మనం మొలకల కింద కూడా పెట్టుకోవచ్చండి. మనకి బాబోయ్ చేదుగా ఉంటాయి అనుకుంటారు, కానీ మొలక పెట్టుకుంటే చాలా పెసరపప్పులాగా చాలా టేస్టీగా ఉంటాయి. పెసలు కూడా మనం మొలక పెట్టుకొని తిన ఎలా తింటామో ఆ విధంగా మెంతులు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఎండు ద్రాక్ష అండి. ఈ డ్రై ఫ్రూట్స్లో కూడా మనకి ఐరన్ బాగా ఉంటుంది. ఎండు ద్రాక్షలో six point eight milligrams iron ఉంటుంది. మరి ఎండు ద్రాక్ష నానబెట్టుకొని తినచ్చు, లేదంటే మనము బాదంలో ఇంచుమించు four point five milligrams iron ఉంటుందండి. జీడిపప్పులో five point nine milligrams iron ఉంటుంది. తర్వాత పంప్కిన్ సీడ్స్లో five point five milligrams iron ఉంటుంది. ఫ్లాక్స్ సీడ్స్లో five point four milligrams iron ఉంటుంది. సో ఇప్పుడు చెప్పుకున్నట్లుగా మనము ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరము, తర్వాత బాదము, తర్వాత జీడిపప్పు, ఈ పంప్కిన్ సీడ్స్, ఈ ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ కలిపి మనము ఒక డ్రై ఫ్రూట్ లడ్డూలా చేసి పెట్టుకున్నామనుకోండి, బెల్లం కలిపి పిల్లలు చాలా ఇష్టపడి పాకం బెల్లం పాకం చేసుకొని అది అవన్నీ కూడా రోస్ట్ చేసేసుకొని మనము ఒక డ్రై ఫ్రూట్ లడ్డూలా చేసి పెట్టుకుంటే పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి. ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. తర్వాత మ్యాంగో పౌడర్ అండి. అంటే మనకి సీజనల్వి వచ్చినప్పుడు ఆ మ్యాంగోస్ అవి మనం పౌడర్ కింద చేసుకొని ఆమ్చూర్ పౌడర్ కింద అమ్ముతూ ఉంటారు బయట. అది మనమే చేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఎయిట్ మిల్లీగ్రామ్స్ ఐరన్ ఉందండి హండ్రెడ్ గ్రామ్స్కి. సో ఆ మ్యాంగో పౌడర్ కూడా మనము ఆ కూరల్లో టేస్ట్ కోసము ఆ మ్యాంగో పౌడర్ వేసుకోవచ్చు. అదేవిధంగా టామరిండ్, టామరిండ్ చింతపండు అండి. చింతపండులో nine point one six milligrams iron ఉంది. ఈ చింతపండు ఎలాగో మనం రసంలో వాటిల్లో వాడతాము, ఆ విధంగా ఆ చింతపండుని కూడా వాడవచ్చు. ఇంకా నాన్ వెజ్ తీసుకుంటే ఎగ్ యోక్లో ఇంచుమించు four point two milligrams iron ఉంటుందండి. తర్వాత స్ప్లీను, లివర్లో కూడా ఐరన్ ఉంటుంది. మనము నాన్ వెజ్ కంటే ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్కి వెళ్తే ఇంకా బెస్ట్ అండి. సో ఈ విధంగా మనము రకరకాల ఆహార పదార్థాలు, ఐరన్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలన్నీ పుష్కలంగా తీసుకోవడం ద్వారా మనము చక్కగా మనము ఆ Anemia నుంచి, రక్తహీనత నుంచి మనం బయటపడగలుగుతాము. పిల్లలు ఇంట్లో మన పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఆరోగ్యకరంగా ఎటువంటి రక్తహీనత ప్రాబ్లం లేకుండా ఉంటారు. రక్తహీనత ఉన్నప్పుడు ముఖ్యంగా చాలా అలసిపోతూ ఉంటారండి. చిన్న పని చేయాలన్నా అలసట వచ్చేస్తుంది, విసుగు చికాకు ఉంటాయి. తర్వాత ఆ గోళ్ళు అవన్నీ పాలిపోయి ఉంటాయి, కనురెప్పల కింద పాలిపోయి ఉంటుంది, ఈ చర్మం కూడా పాలిపోయి ఉంటుందన్నమాట. మనకి ఎక్కువగా నీరసం వస్తే అమ్మో ఏదో అయిపోయిందని డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతామండి. చూస్తేనే మనకి అర్థమైపోతుంది రక్తహీనత ఉంది అని. సో మనకి కొన్ని అటువంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు అర్థం చేసుకొని, లేదు అంటే prevention is better than cure కాబట్టి ముందే మనము అటువంటి సిమ్టమ్స్ రాకుండా ముందే ఈ విధంగా మనము ఆహారాలు తీసుకున్నామనుకో, మనము ఇంట్లో అందరూ కూడా ఆరోగ్యకరంగా ఉంటారు. సో కాబట్టి ఈ విధంగా మనము మన కిచెన్లో ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకొని మనము వండుకొని హ్యాపీగా పిల్లలు అందరము హ్యాపీగా ఆరోగ్యకరంగా ఉందాము. Thank you very much.